నటసింహం నందమూరి బాలకృష్ణ తన కొడుకుని సినిమాల్లోకి తీసుకొచ్చే విషయంలో చాలా పక్కా లెక్కలతో ముందుకు వెళ్తున్నాడు. ఇప్పటికే యంగ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మతో Nandamuri Mokshagna సినిమా ఫైనల్ అయింది. డిసెంబర్ 10 నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. ఇక ఈ సినిమాలో పూర్తి స్థాయిలో సెట్స్ పైకి వెళ్లకుండానే మరో 2 సినిమాలకు మోక్షజ్ఞ సైన్ చేయడం టాలీవుడ్ను షేక్ చేస్తుంది. ఇప్పటికే లక్కీ భాస్కర్ సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టిన వెంకీ అట్లూరితో Nandamuri Mokshagna సినిమా చేస్తున్నాడంటూ రూమర్లు షికారు చేస్తున్నాయి. బాలయ్యకు ఆ కథ బాగా నచ్చడంతో వెంటనే సినిమాను ఓకే చేసినట్లుగా టాక్ వినిపిస్తోంది. అయితే ప్రస్తుతం చేస్తున్న సినిమా అయిన తరువాత ఆ సినిమాను మొదలు పెడతారా, లేకపోతే ఈ సినిమా మధ్యలో ఇంకొక సినిమా షూటింగ్ జరుగుతుందా అనేది మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. బాలయ్యకు ఆ కథ బాగా నచ్చడంతో వెంటనే సినిమాను ఓకే చేసినట్లుగా టాక్ వినిపిస్తోంది. అయితే ప్రస్తుతం చేస్తున్న సినిమా అయిన తరువాత ఆ సినిమాను మొదలు పెడతారా, లేకపోతే ఈ సినిమా మధ్యలోనే ఆ సినిమా షూటింగ్ కూడా జరుగుతుందా అనేది మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. కొత్త హీరో కాబట్టి రిస్క్ చేసే అవకాశం ఉండకపోవచ్చని ప్రచారం కూడా ఉంది. అయితే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ మరో స్టెప్ వేశారు. తన డ్రీమ్ ప్రాజెక్ట్ ఆదిత్య 999ను తానే స్వయంగా డైరెక్ట్ చేయనున్నారట. అలాగే ఆ సినిమాకు నిర్మాతగా కూడా బాలకృష్ణ వ్యవహరించనున్నారు. ఆదిత్య 369 సీక్వెల్గా ఈ సినిమా రానుంది. ఎప్పటి నుంచో ఈ సినిమాపై బాలకృష్ణ కమెంట్స్ చేస్తూనే వస్తున్నా ఇప్పటికీ ఆయన తన కొడుకుని హీరోగా పెట్టి తన కోరికను నెరవేర్చుకునే అవకాశం ఉందని అంటున్నారు. ఈ సినిమాను తానే డైరెక్ట్ చేస్తానని గతంలో బాలకృష్ణ ఎన్నోసార్లు చెప్పారు. ఇప్పుడు చెప్పినట్టుగానే తన కొడుకుని డైరెక్ట్ చేయనున్నారు. తాజాగా ఆహాలో ప్రసారం అవుతున్న అన్స్టాపబుల్ షోలో బాలకృష్ణ ఇదే సినిమాలో తాను వేయబోయే వేషానికి సంబంధించి లుక్ క్లారిటీ ఇచ్చారంటూ కమెంట్స్ వస్తున్నాయి. ఆయన ఈ సినిమాలో కీ రోల్ ప్లే చేస్తున్నారని, అలాగే మరో స్టార్ హీరో కూడా ఈ సినిమాలో ఉంటారని టాలీవుడ్ సర్కిల్స్లో న్యూస్ వైరల్ అవుతుంది. ఏది ఎలా ఉన్నా దాదాపు 7 పదుల వయసులో ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు సినిమాను డైరెక్ట్ చేయాలి అనుకుని బాలయ్య ముందడుగు వేయడం చూసి అభిమానులు షాక్ అవుతున్నారు. మరి ఈ ఆదిత్య 369 సీక్వెల్ బాలయ్య ఏ రేంజ్లో ప్లాన్ చేశారో చూడాలి. ప్రస్తుతం బాలయ్య బాబీ డైరెక్షన్లో డాకు మహారాజ్ అనే సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత అఖండ సీక్వెల్లో బాలయ్య నటిస్తారు. ఈ రెండు సినిమాలు వచ్చే ఏడాది రిలీజ్ కానున్నాయి.